హలో అండి, నా పేరు డాక్టర్ జగన్మోహన్ వరకాల. నేను neonatologist, Paramitha Women and Children's Hospitals, Chandanagar and Madinaguda. ఈరోజు డిస్కస్ చేసే topic is burning topic, antibiotics resistance. అంటే విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్, మనం జ్వరం రాగానే దానికి విరుగుడు యాంటీబయాటిక్స్ అంటూ మన తల్లిదండ్రులు, మన పిల్లల తల్లిదండ్రులు హైరాణ పడుతూ యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. Over the control over the counter drugs, O T C లాగా ఎక్కడ ఏ మెడికల్ షాప్ వెళ్ళినా వాళ్ళు వాళ్ళే సొంతంగా ప్రిస్క్రైబ్ చేసుకుంటూ మా బాబుకు జ్వరం వచ్చింది యాంటీబయాటిక్స్ ఇస్తారా అని అడుగుతారు. మెడికల్ షాప్ వాళ్ళు కూడా యాంటీబయాటిక్స్ ఇస్తూ ఉంటారు. యాంటీబయాటిక్స్ వాడడం మంచిదా, దానివల్ల ఏమైనా అనర్థాలా, ఎప్పుడు వాడాలి అనేది తెలుసు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్య లేటెస్ట్గా ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో ఒక మల్టీసెంట్రిక్ ప్రివిలెన్స్ స్టడీ యాంటీబయాటిక్స్ మీద అయ్యింది పిల్లల మీద. ఈ యాంటీబయాటిక్స్ స్టడీలో తెలిసి తెలియంది ఏమిటంటే, మన విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ మనం ఈవెన్ డాక్టర్స్, పేరెంట్స్ వాడుతున్నారు. ఇండియాలో అవసరం ఉన్నా అవసరం లేకున్నా ఎనభై తొమ్మిది శాతం ఎక్స్ట్రా వాడుతున్నారు. దాంతో ఐసీయూలో డెబ్బై శాతం ఎక్స్ట్రా యాంటీబయాటిక్స్ వాడుతున్నారని తెలియంది. ఈ యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా వాడడం మన సృష్టి మానవాళికే ఎంతో ప్రమాదకరమైన విషయం. ఇది జనాలు తెలుసుకోవాల్సింది, ఎంతో ఇంపార్టెన్స్ ఉంది. జనరల్లీ మనకు వచ్చే తొంభై తొమ్మిది తొంభై శాతం పిల్లలకి వచ్చే ఇన్ఫెక్షన్లు, జ్వరాలు వైరల్ ఇన్ఫెక్షన్స్. ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్కి యాంటీబయాటిక్స్ అనేది ట్రీట్మెంట్ ఎంత మాత్రం కాదు. వైరస్కి జనరల్లీ స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుంది, లేదంటే స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉండదు. యాంటీబయాటిక్స్ అనేటివి ఉండనే ఉండవు. యాంటీబయాటిక్స్ అనేది ఓన్లీ స్పెసిఫిక్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లో మాత్రమే పనిచేస్తాయి. వైరల్ ఇన్ఫెక్షన్లో ఎట్టి పరిస్థితులు పనిచేయవు. సో జనరల్లీ వచ్చే తొంభై శాతం వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్కి తల్లిదండ్రులు కానీ, పీడియాట్రిషియన్స్ కానీ, మెడికల్ షాప్ వాళ్ళు కానీ అనవసరంగా యాంటీబయాటిక్స్ ఇస్తూ యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడడం వల్ల యాంటీబయాటిక్స్ అనేటివి బ్యాక్టీరియా, మనం బాడీలో ఉండే సూక్ష్మక్రిములు, మనకి ఎఫెక్ట్ చేసిన సూక్ష్మక్రిములు వాటికి రెసిస్టెంట్, అంటే ఆ మెడిసిన్స్ పనిచేయకుండా తయారవుతున్నాయి. అలా అవ్వడం వల్ల, యాంటీబయాటిక్స్ పనిచేయకపోవడం వల్ల ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి. యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది చాప కింద నీరులా విస్తరించింది. That is మానవాళికే, సృష్టికే ఎంతో ప్రమాదకరంగా పరిగణించింది. ఎందుకంటే గత యాభై ఏళ్ళలో మనకి కొత్తగా యాంటీబయాటిక్స్ మనం సృష్టించింది, కనిపెట్టింది ఏమీ లేదు. యాభై ఏళ్ళ క్రితం మనం మన సైంటిస్టులు ఏం కనిపెట్టారో అవే ఇప్పుడు వాడుతున్నాం. కానీ యాంటీబయాటిక్ కానీ యాంటీబయాటిక్స్కి రెసిస్టెన్స్ ఉండే బ్యాక్టీరియాలు మాత్రం వేల కొద్ది, లక్షల కొద్ది ఎవ్రీ సంవత్సరం, ఎవ్రీ నెల మేము వింటున్నాము. సో వీటి అన్నిటికీ వీటన్నిటి వల్ల మానవాళికే ముప్పు ఉంది. సో యాంటీబయాటిక్స్ అనేది చాలా జాగ్రత్తగా వాడాలి. యాంటీబయాటిక్స్ స్టివర్డ్షిప్ అంటారు. అంటే డాక్టర్స్ కానీ పేరెంట్స్ కానీ వితౌట్ ప్రిస్క్రిప్షన్, వితౌట్ స్పెసిఫిక్ అంటే evidence and infection, bacterial infection ఉందని తెలియకుండా యాంటీబయాటిక్స్ వాడితే యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ వచ్చి పనిచేయకపోగా పోకపోవడం వల్ల నెక్స్ట్ టైం ఫర్దర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు బేబీ బేబీకి కానీ, బాబుకి కానీ, పాపకు కానీ ట్రీట్మెంట్ లేకుండా మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది. Just antibiotics will save lives, but at the same time, if you are using antibiotics unnecessarily, indefinitely, అవసరం లేకుండా వాడుతుంటే antibiotics can take lives also. So antibiotics resistance అనేది చాప కిందలా విస్తరిస్తుంది. సో జాగ్రత్తగా డాక్టర్ చెప్పిన ప్రకారమే, ఎవిడెన్స్ ఉంటేనే, ఇన్ఫెక్షన్ అనే ఎవిడెన్స్ ఉంటేనే వీటిని జాగ్రత్తగా వాడాలని నా మనవి.